హలో హాయ్ నమస్తే, welcome back to our channel. ఈ వీడియోలో మన కంటెంట్ వచ్చేసి ఏంటంటే, మన వీడియోస్ మనమే చూసుకొని మన ఫోన్ లో మానిటైజేషన్ మనం అప్లై చేసుకోవచ్చా, 4000 గంటలు మనం గెయిన్ చేసుకోవచ్చా అన్నది ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోతున్నాం. ఎందుకంటే చాలా మందిలో కొన్ని డౌట్స్ ఉన్నాయి అన్నమాట. ఓకేనా, ఇప్పుడు వాళ్ళకు ఉన్నది ఒకే ఫోన్, అంటే ఇప్పుడు 2-3 ఫోన్స్ ఉన్న వాళ్ళు ఈ ఛానల్లో వాళ్ళు వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తారు, వేరే మొబైల్కి వెళ్ళి చూసుకుంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి ఒక ఫోన్ ఉంది అనుకోండి, ఓకేనా. మన దగ్గర ఇప్పుడు ఒక ఫోన్ ఉంది, ఈ ఫోన్ లో మనం యూట్యూబ్ అనేది స్టార్ట్ చేస్తున్నాం, ఓకేనా. ఈ ఫోన్ లో మనం యూట్యూబ్ అనేది రన్ చేస్తున్నాం, ఓకేనా. వేరే ఫోన్ ఉంది, ఓకేనా. ఈ ఫోన్ ఏంటంటే ఈ ఫోన్ లో మీరు వీడియోస్ అనేవి అప్లోడ్ చేసుకోండి, ఓకేనా. ఈ ఫోన్ లో మళ్ళీ వెంటనే చూడండి, ఓకేనా. అప్లోడ్ చేసిన వెంటనే ఈ ఫోన్ లో చూడండి, చూస్తే మీకు అలా వాచ్ అవర్స్ కౌంట్ అవుతుంది, నో ప్రాబ్లం. కానీ ఏంటంటే చాలా మంది ఈ ఫోన్ లో వాళ్ళు యూట్యూబ్ లో వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తారు, వాళ్ళకు ఉన్నది ఒకే మొబైల్. మళ్ళీ వాళ్ళు ఇదే ఫోన్ లో యూట్యూబ్ లో వీడియోస్ అనేవి అప్లోడ్ చేసి మళ్ళీ ఇదే మొబైల్ అనేది వాళ్ళు ఓపెన్ చేసి వాళ్ళ ఛానల్ టైప్ చేసి యూట్యూబ్ లోకి వెళ్ళి వాళ్ళ వీడియోస్ వాళ్ళే చూసుకుంటారు. అలా చూస్తే ప్రాబ్లం అవుతుందా అంటే ప్రాబ్లం అవుతుంది కదా. ఇప్పుడు యూట్యూబ్ అన్నది అంత సింపుల్ ఏం కాదండి. ఇప్పుడు యూట్యూబ్ అయితే ప్రతి ఒక్కటి కూడా ఎంక్వైరీ చేస్తుంది, ఓకేనా. యూట్యూబ్ అనేది ప్రతి ఒక్కటి కూడా ఎంక్వైరీ చేస్తుంది. అంటే యూట్యూబ్ వచ్చేసి హ్యూమన్ కాదు, ఓకేనా. యూట్యూబ్ అన్నది మొత్తం కూడా మిషన్ కాబట్టి ప్రతి ఒక్కటి కూడా, అంటే ప్రతి ఒక్క వ్యూ అన్నది మనకు ఎక్కడి నుంచి కౌంట్ అవుతుంది, ఎవరెవరు చూస్తున్నారు, ఎక్కడి నుంచి చూస్తున్నారు, ఇండియానా అదర్ కంట్రీనా అనేది ప్రతి ఒక్కటి కూడా యూట్యూబ్ అన్నది చూస్తుంది. ఏదో మనకు ఇప్పుడు మన యూట్యూబ్ లో వీడియోస్ అనేది మనం చూసేసి మొత్తం ఆ హిస్టరీ మొత్తం కూడా క్లియర్ చేస్తే అది కనిపించదు అనుకోవడం పొరపాటు. ఎందుకంటే మనం ఈ ఫోన్ లో యూట్యూబ్ అనేది రన్ చేస్తున్నాం కాబట్టి ఈ ఫోన్ నుంచి అయితే మనం అస్సలు కూడా చూడకూడదు. ఒకవేళ చూస్తే మరి ఎక్కడి నుంచి చూడాలంటే వేరే మెయిల్ ఐడి ఉంటది కదా. ఇప్పుడు మనకు ఫర్ ఎగ్జాంపుల్ వేరే మొబైల్ ఉంటే మాత్రం మీరు అక్కడి నుంచి చూసుకోండి. ఒకవేళ మీకు వేరే మొబైల్ లేకుంటే మీరు వాచ్ అవర్స్ అనేది గెయిన్ చేసుకోవాలి అనుకుంటున్నారు అనుకుంటే మరి మీరు ఎలా గెయిన్ చేసుకోవాలి అంటే, ఇప్పుడు మీకు ఉన్నది ఒకే మొబైల్, ఓకేనా. ఈ ఫోన్ లో ఎవరికైనా ఇప్పుడు 2 సిమ్స్ ఉంటాయి కదా, ఒక సిమ్ అన్నది మీరు యూట్యూబ్ అన్నది రన్ చేయండి. అంటే మీరు ఒక నంబర్ అనేది యూట్యూబ్ తో వెరిఫై చేసుకుంటారు కదా, సెకండ్ సిమ్ ఉంటది కదా, ఓకేనా. సెకండ్ సిమ్ కూడా మీరు వేరే మెయిల్ ఐడి క్రియేట్ చేసుకొని ఆ ఫోన్ తో వేరే సిమ్ తో వెరిఫై చేసుకోండి, ఓకేనా. వెరిఫై చేసుకొని మెయిల్ ఐడి ఓపెన్ చేసుకొని మీ వీడియోస్ మీరు చూసుకోవచ్చు, ప్రాబ్లం ఏం రాదు. ఎందుకంటే ఒకే నెట్వర్క్ కాదు కదా, 2 సిమ్స్ ఉంటాయి కాబట్టి వేరే నెట్వర్క్ అనేది మళ్ళీ మీరు అక్కడ ఓపెన్ చేసుకోవాలి, ఓకేనా. మీరు ఇక్కడ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు చాలా మంది కూడా యూట్యూబ్ లో వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తారు కదా, మళ్ళీ మీరు ఇక్కడ సిమ్ అనేది చేంజ్ చేసి వేరే నెట్వర్క్ నుంచి మీ వీడియోస్ మీరు చూసుకోండి, తప్పులేదు, ప్రాబ్లం ఏం రాదు, వాచ్ అవర్స్ యాడ్ అవుతుంది. మీ ఇంట్లో ఫోన్స్ ఉంటాయి కదా, మీ బ్రదర్ గానీ సిస్టర్ గానీ ఫాదర్ గానీ మమ్మీ గానీ ఫోన్స్ ఉంటాయి కదా, ఆ ఫోన్స్ మొత్తం కూడా తీసుకోండి. తీసుకొని నైట్ లో మీ మొబైల్లో మీ ఛానల్లో ఒక ప్లేలిస్ట్ అనేది క్రియేట్ చేయండి. ప్లేలిస్ట్ అనేది క్రియేట్ అనేది చేసుకొని నైట్ లో పడుకునే ముందు ఒకసారి ప్లే చేసి పడుకోండి. నైట్ మొత్తం ఆ వీడియోస్ అనేది ప్లే అవుతూనే ఉంటాయి. ఆ వీడియోస్ అనేవి నైట్ మొత్తం కూడా ప్లే అవుతూనే ఉంటాయి కాబట్టి మనకు ఆటోమేటిక్ గా వాచ్ అవర్స్ మొత్తం కూడా యాడ్ అవుతుంటది. అప్పుడు మనకు ఎటువంటి ప్రాబ్లం రాదు. మన వీడియోస్ కి వాచ్ అవర్స్ కూడా మనకు యాడ్ అవుతుంటది. ఆ విధంగా కూడా మనం 4000 గంటల వాచ్ అవర్స్ అనేది గెయిన్ చేయలేం. ఎందుకంటే ఇప్పుడు 4000 వాచ్ అవర్స్ అంటే మామూలు కాదు కదా. ఇప్పుడు మనకు 1K 500 watch hours అంటేనో అటు ఇటు మనం చూస్తాం, అంతేగాని 4000 గంటలు అంటే చాలా కష్టం కదా. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే మన యూట్యూబ్ లో వీడియోస్ అనేవి రెగ్యులర్ గా అప్లోడ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఓకేనా? యూట్యూబ్ లో వీడియోస్ అనేది మనం రెగ్యులర్ గా చేసుకుంటూ వెళ్తేనే ఏదో ఒక వీడియో కంపల్సరీ మనకు వైరల్ అవుతుంది. చాలా మంది కూడా 20-30 వీడియోస్ అయితే అప్లోడ్ చేసి వాటికి వ్యూస్ మొత్తం రావాలి, ఆ వీడియోస్ కి వాచ్ అవర్స్ మొత్తం కూడా రావాలి, నా ఛానల్ మానిటైజేషన్ అవ్వాలి అని చాలా మంది కూడా అనుకుంటారు. కొందరికి అవుతుంది, కొందరికి అవ్వదు. ఇప్పుడు కొందరు చూసుకుంటే యూట్యూబ్ లోకి వచ్చి సంవత్సరాల నుంచి కూడా వీడియో చేసే వాళ్ళు ఉన్నారు. యూట్యూబ్ లో 2-3 సంవత్సరాల నుంచి కూడా కష్టపడే వాళ్ళు యూట్యూబ్ లో ఉన్నారు. అయినా కూడా వాళ్ళ ఛానల్ మానిటైజేషన్ కాలేదు. కొందరికి 1 మంత్ లోనే అవుతుంది మానిటైజేషన్, కొందరికి 2 మంత్స్, కొందరికి అస్సలు లైఫ్ లో కూడా మానిటైజేషన్ కాదు. ఎందుకు ప్రాబ్లం మరి ఎక్కడ పోతుందంటే మన ఛానల్లోనే పోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఫస్ట్ మీరు చేయాల్సింది మన వీడియోస్ కి ఎక్కువ వాచ్ అవర్స్ రావాలి అంటే లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేసుకోవాలి. చాలా మంది సబ్స్ కోసం స్టార్టింగ్ లో షార్ట్ వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తారు. మన కంటెంట్ బాగుండి మన వీడియో ఆటోమేటిక్ గా వైరల్ అయితే మనకు 1 డే లో కూడా వస్తాయి. 1K subs మనకు 1000 సబ్స్క్రైబర్లు 1 డే లో కూడా రావచ్చు. వాచ్ అవర్స్ అనేది రావాలంటే చాలా కష్టం కాబట్టి లాంగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేసుకోండి. డెఫినెట్ గా మీకు లెంత్ వచ్చేసి ఎంత ఉండాలంటే 8 మినిట్స్ నుంచి ఒక 20 మినిట్స్ ప్రతి వీడియో. ఓకేనా? యూట్యూబ్ లో మీరు చేసే లాంగ్ వీడియోస్ అనేవి ప్రతి వీడియో మీకు 8 మినిట్స్ నుంచి 20 మినిట్స్ మధ్యలో ఉంటేనే మీకు ఒకవేళ ఆ వీడియో వచ్చేసి వైరల్ అయితే మీకు 1 డే లో కూడా రావచ్చు అండి. ఎందుకంటే మనం చెప్పలేం, 1 డే లో కూడా 4000 గంటల వాచ్ అవర్స్ మీకు రావచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ మొబైల్లో మీరు వీడియోస్ అనేది చూడకుండా కంటెంట్ నమ్ముకోండి. ఆ కంటెంట్ నమ్ముకుంటే ఏదో ఒక రోజు తప్పకుండా మీ ఛానల్ మానిటైజేషన్ అవుతుంది. అంటే కొందరు ఏం చేస్తారంటే వాళ్ళ ఛానల్ అన్నది స్టార్ట్ చేసి వాళ్ళు 1 ఇయర్ అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇవాళ డేట్ వచ్చేసి ఏప్రిల్ 2వ తారీఖు అన్నమాట. ఇవాళ ఏప్రిల్ 2వ తారీఖు కాబట్టి మళ్ళీ 2026, ఓకేనా, 2026 ఏప్రిల్ 2వ తారీఖు వరకు మనకు టైం ఉంటుంది మానిటైజేషన్ అప్లై చేయడానికి. అంటే 1 ఇయర్. ఓకేనా? ఈ 1 ఇయర్ లో మన ఛానల్ మానిటైజేషన్ అవ్వాలి. 1 ఇయర్ లో మీరు ఎన్ని వీడియోస్ అయినా అప్లోడ్ చేసుకోండి, నో ప్రాబ్లం. కానీ 1 ఇయర్ ఒకవేళ దాటితే, 1 డే దాటినా కూడా మనకు వచ్చిన వాచ్ అవర్స్ మొత్తం కూడా తగ్గుతూ వస్తుంది. అలాంటప్పుడు చాలా మంది కూడా 1 ఇయర్ అయిపోయింది కదా, మనం ఛానల్ అనేది స్టార్ట్ చేసి 1 ఇయర్ అయిపోయింది, ఇక మన ఛానల్ లైఫ్ లో కూడా మానిటైజేషన్ కాదనుకుని వాళ్ళు ఛానలే వదిలేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అలా కాకుండా అదే ఛానల్లో మీరు మళ్ళీ కంటిన్యూగా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తే మీ ఛానల్ మానిటైజేషన్ తప్పకుండా అవుతుంది. మీరు యూట్యూబర్ మీరు ఒక కంటెంట్ చేస్తున్నారని ప్రజలకి తెలుస్తుంది.
ఎందుకంటే మీరు 1 ఇయర్ కష్టపడ్డారు కాబట్టి చాలా మంది చూస్తారు మిమ్మల్ని. మీరు మళ్ళీ అదే ఛానల్లో మీరు కంటిన్యూగా వీడియోస్ అయితే పెడితే మీకు ఇంకా ఎక్కువ ఫాలోవర్స్ కానీ మీకు ఎక్కువ వాచ్ అవర్స్ వచ్చే ఛాన్స్ ఉంటది. ఓకేనా? కానీ ఏదో మీకు 1 ఇయర్ అయిపోగానే మానిటైజేషన్ కాదు అని రూల్స్ ఏం లేదు. మానిటైజేషన్ అయిన తర్వాత మాత్రం మన వీడియోస్ మనం అయితే అస్సలు కూడా చూడకూడదు. చూసినా కూడా మన ఛానల్ 1-2 డేస్ లో ఖతమవుతుంది. ఇప్పటికైనా వీడియో లైక్ చేయకపోతే వీడియో లైక్ చేసి ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you for watching. See you next video.